ఒక్కసారి చికెన్ దమ్ బిర్యానీ ఈ విధంగా చేసుకొని తినండి. ఒక్కసారి చేసుకొని తిన్నారంటే కనుక మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేసుకొని తినాలనిపిస్తుంది మీకు. అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు నేను కువైట్ వాళ్ళకి వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నాను. దీనికి వచ్చేసి ఒక కోడి ఎనిమిది ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగేసి పక్కన అయితే పెట్టేసుకుంటాను. తర్వాత వచ్చేసి రెండు ఎర్రగడ్డలు లావటి బారుగా కట్ చేసుకొని నూనె వేడైన తర్వాత ఎర్రగడ్డలు అయితే దాన్ని అందులో వేసేస్తాను. ఎర్రగడ్డలు వేసిన తర్వాత నేను పతలాగా అయితే కనుక చక్కెర అయితే రాలుపుతాను చేత తీసుకొని. ఆ చక్కెర రాల్పడం వల్ల ఏమవుతుందంటే ఎర్రగడ్డ వచ్చేసి క్రిస్పీగా వస్తుంది, అలాగే బాగా ఎర్రగా అనేది వస్తుంది మాడగాలు పోకోకుండా. తర్వాత వచ్చేసి మనం ఏ అయితే ఎర్రగడ్డలు వేయించినామో ఆ ఎర్రగడ్డల నూనె వచ్చేసి నేను ఒక దబరాలు వేసి ఒక స్పూన్ వచ్చేసి కారం పొడి. కారం పొడి అంటే కన్నా అది మంట లేనిది కారం పొడి, నాకు కలర్ కోసం అని చెప్పేసి, నాకు బిర్యానీ ఒక కలర్ రావాలని చెప్పేసి నేను ఆ కారం పొడి అయితే తీసుకుంటాను. తర్వాత వచ్చేసి ఎసురుగా అయితే పెట్టినాను. ఎసురులో వచ్చేసి చెక్క, లవంగాలు, యాలకలు బిర్యానీకి వేస్తాను. తర్వాత వచ్చేసి ఒక స్పూన్ వచ్చేసి అల్లం తెల్లగడ్డలు పేస్ట్ వేస్తాను. మీరు వచ్చేసి పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేసుకోండి. తర్వాత వచ్చేసి ఉప్పు టేస్ట్కి తగినంత వేసుకొని అలాగే నూనె కూడా వేసుకోండి ఎసురులో. అలాగే సోమప్పు, నిమ్మకాయ రసం కూడా పిండేసండి. ఇప్పుడు వచ్చేసి నేను ఒక దబరాలో నూనె అయితే తీసుకున్నాను కదా. నూనె తీసుకున్న తర్వాత మనం వేయించిన ఎర్రగడ్డలు వేయించినాము ఆ ఎర్ర ఆ నూనె. తర్వాత వచ్చేసి ఒక స్పూన్ వచ్చేసి కారం పొడి, అది మంటలేనిది. అలాగే వచ్చేసి పసుపు వచ్చేసి కొంచెము, అలాగే అల్లం తెల్లగడ్డల పేస్టు, బిర్యానీ మసాలా మీకు మీకు అందుబాటులో ఏది ఉంటుందో అది వేసుకోండి. ఏ బిర్యానీ మసాలా అయితే కన్నా ఇబ్బంది లేదు. తర్వాత వచ్చేసి ఎర్రగడ్డలు అయితే మనం వేయించినాం కదా, ఎర్రగడ్డలు కూడా దాంట్లో వేస్తాను. తర్వాత వచ్చేసి పుదీనా, కొత్తిమీర, వాళ్ళు కరివేపాకు కూడా వేస్తాను. మనం చికెన్ పక్కన కడిగేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ కూడా వేస్తాను. రెండు కప్పులు అయితే కన్నా పెరుగు వేసేసి బాగా మిక్స్ చేసిన తర్వాత ఈ చికెన్ వచ్చేసి తర్వాత వేస్తాను. ఈ చికెన్ కూడా బాగా మిక్స్ చేసి పక్కన అయితే పెట్టేస్తాను. మనం మనం వేసిన మసాలా చికెన్ ముక్కలకు పడుతుంది. ఇప్పుడు ఎసురు కాగుతుంది కదా, ఎసురు కాగేటప్పుడు వచ్చేసి మనం బియ్యం నానబెట్టుకుని ఒక అర్ధ గంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది, ఎంతసేపు అవసరం లేదు. ఆ బియ్యం అయితే వేసేసి ఒక్క అర్ధ గంట సేపు ఉడికితే సరిపోతుంది. నేను వచ్చేసి ఎసురు కాగేటప్పుడు దాంట్లో వచ్చేసి పుదీనా, కొత్తిమీర కూడా వేసాను. మీరు కూడా పుదీనా కొత్తిమీర వేయండి. తర్వాత వచ్చేసి సగం అయితే అన్నం ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మనం బాగా మిక్స్ చేసుకున్నాం కదా, ఈ మిక్స్లో వచ్చేసి ఈ అన్నం సగం ఉడికినది వచ్చేసి అందులో వేసేస్తాను. వేసేసి ఒక లెవెల్ కల్లా నెరిపేసి మీకు ఫుడ్ కలర్ ఇష్టం అనుకుంటే మీ కువైట్ వాళ్ళకు వేయండి, లేదంటే మీరు సొంతంగా చేసుకోవాలా మన వాళ్ళకు అనుకుంటే కనుక ఫుడ్ కలర్ అయితే వేసుకోండి, చూసి దానికి బాగుంటుంది. ఫుడ్ కలర్ వేసేసి పైన అయితే కనుక అది వేసేసి అల్యూమినియం పేపర్ పెట్టేసి ఒక గంట సేపు అయితే గంట గంట పాటు అయితే నేను మగ్గ పెట్టేస్తాను. చాలా అంటే చాలా బాగా టేస్ట్ అయితే ఉంటుంది ఈ బిర్యానీ. మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే చాలామందికి అయితే కనుక సెలవు అయితే ఉండదు కదా, సెలవులు ఉండదు, మేము బయటికి వెళ్ళాలి. బిర్యానీ మన వాళ్ళకు ఫేమస్ ఏదంటే కానీ బిర్యానీ కదా. ఈ బిర్యానీ మనం ఇంట్లోనే చేసుకొని తినాలా, మీకు సెలవు లేనప్పుడు అనుకుంటే కనుక ఈ విధంగా అయితే ఖచ్చితంగా చేయండి. ఒక్కసారి మీరు చేసుకొని తిన్న తర్వాత మీరైతే నా కామెంట్ నా వీడియోలోకి వచ్చి మీరు చేసిన బిర్యానీ అయితే కానీ చాలా బాగుంటుంది అంటారు. నేను చెప్పిన పద్ధతిలో మీరు చేసుకోండి. మసాలాలు వచ్చేసి కారంగా ఘాటుగా వేసుకోవాలనుకుంటే కనుక మీ ఇష్టం, మీరు ఏ విధంగా అయినా ఘాటు వేసుకోండి. నేను చేసే పద్ధతి ప్రకారం చేసినారంటే కనుక మీకైతే బిర్యానీ ఎక్సలెంట్గా వస్తుంది. నేనైతే ఇక్కడ రెండు కప్పులు అయితే పెరుగు అయితే ఫస్ట్ వేసి మిక్స్ చేసాను. మీకు ఒక కప్పే అవసరం అనుకుంటే ఒక కప్పు వేసుకోండి. నేనైతే ఒక కోడికి రెండు కప్పులు అయితే పెరిగేసాను, అక్కడ కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా మీరు చూసారు కదా ఏ విధంగా వచ్చింది అనేది, ఒక మెత్తగా అనేది లేకోకుండా పొడి పొడిగా వచ్చేసి బిర్యానీ.
నాకు తెలిసి నాకైతే చాలా చాలా ఇష్టం ఈ బిర్యానీ. కానీ ఒకటి మీకు అందరికీ తెలిసిందే, నేను చికెను మటన్ ఇవన్నీ తినను కాబట్టి నాకు ఆ స్మెల్ చూస్తుంటేనే నాకు అర్థమైపోతుంది ఈ బిర్యానీ ఏ లెవెల్ ఉందనేది. ఈ బిర్యానీ తిన్న తర్వాత వచ్చేసి మా కోవిడ్ వాళ్ళు చాలా అంటే చాలా బాగా చేశావు, ఇదే బిర్యానీ మాకు శుక్రవారం రోజు కూడా కావాలన్నారు. సరే నేను చేస్తానని చెప్పాను. చూశారు కదా నేను చేసిన బిర్యానీ ఏ విధంగా ఉందో, అదే విధంగా ఇదే విధంగా ఫాలో అయ్యి మీరు కూడా చేసుకోండి. ఒక బ్యాచులర్లో ఉన్నారు కానీ లేదా సెలవు లేని వాళ్ళు కానీ ఇంట్లో ఉండి ఈ విధంగా చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది చికెన్ దమ్ బిర్యాని. చూశారు కదా, మన ఇండియా స్పైసీలు ఏవైనా వేసుకొని ఈ విధంగా అయితే మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది.